ఖైరతాబాద్ మహాగణపతి నగ చిరుచిరు జల్లుల నడుమ మనము ప్రముఖ తెలంగాణ రచయిత దాచేపల్లి దేవేందర్ గుప్తా ఇక్కడ శ్రీ దాచేపల్లి రచనలు అనే పుస్తకావిష్కరణ అంగరంగ వైభవంగా ఎంతో మంది అతిథి మహారథుల మధ్య జరిగింది. అలాగే మహామట్టి గణనాథ అనే షార్ట్ ఫిలిం కూడా రిలీజ్ అయింది. అలాగే రెండు మహాభక్తి గీతాలను కూడా లాంచింగ్ చేసాము. ఈ సందర్భంగా D D nine T V news channel తరఫున, వన్ ఎస్ఆర్ న్యూస్ తరఫున, అలాగే జేఎన్పి టీ తెలుగు ఛానల్ తరఫున ఇక్కడ ఖైరతాబాద్ మహామంటప నిర్వాహకులకు, ఉత్సవ నిర్వాహక కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము, ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తున్నాము అంటే గత కొన్నేళ్లుగా మహామట్టి గణనాథుని ఏర్పాటు చేస్తున్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మనము ఏదైనా ఒక సంకల్పం తీసుకున్నంటే మన పూర్వీకులను యాద చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే అమాస వచ్చిందంటే అమ్మా నాన్న యాదకొస్తాను, నాన్నలు అది పితృలు మరి ఉన్నది కాబట్టి మనం కూడా స్వర్గీయ శంకరయ్య గారి ఒక మహాసంకల్పంతో ఒక్కడుగుతో ప్రారంభమైన భారీ వినాయకుడు మన స్వర్గీయ సుదర్శన్ గారు కూడా అనేక సంవత్సరాలుగా ఇక్కడ భారీ వినాయకుడు రూపకల్పన, అలాగే మహా గొప్ప శిల్పి రాజేంద్రన్ గారు కూడా గత ఇరవై ఐదేళ్లుగా ఇక్కడ శిల్ప రూపకల్పనలో ఉన్నారు. గత కొన్నేళ్లుగా మహా భారీ మట్టి వినాయకులను ఏర్పాటు చేస్తున్న సందర్భంగా మన సుదర్శన్ గారి అమ్మాయి వీణామాధురి గారు ఈ యొక్క ఉత్సవ నిర్వహణలో ప్రముఖులు, అలాగే ఉత్సవ కమిటీ యొక్క ప్రెసిడెంటు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ గారు, అలాగే ఉత్సవ కమిటీ చైర్మన్ గారు మన సింగరి రాజకుమార్ గారు, అలాగే కన్వీనర్ గారు మన గొడుగు సందీప్ ముదిరాజు గారు, ఇంకా అనేక మంది ఉత్సవ చైర్మన్, ఉప చైర్మన్స్ అనేక మంది ఉన్నారు. ఈ సందర్భంగా వారి యొక్క సందేశం, వారి యొక్క రచనలపై, సాంగ్స్పై మీ యొక్క సందేశం కూడా ఇవ్వవలసిందిగా దాచేపల్లి దేవేంద్ర గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయిత.
మీ పేరు చెప్పండి.
దేవేంద్ర గుప్తా గారు, సో ఇక్కడికి వచ్చి సెక్యూరిటీ గార్డ్స్కే కానీ అందరికీ మీరు సన్మానాలు జరపడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే రికగ్నైజ్ చేయడం అనేది ఇవాళ రేపు అందరు చేస్తున్నారు. మీలాంటి కళాకారుల నుంచి కూడా మేము మెప్పు పొందడం చాలా సంతోషంగా ఉంది. సో పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఒక్క అడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఫీట్ల గణపతి చేస్తున్నాం. అందులో మట్టి గణపతి, ఏడు తలకాయలు, ఏడు సర్పాలు, ఏడో తారీఖున ఫెస్టివల్, పదిహేడు తారీఖున నిమజ్జనం, ఇవన్నీ కలిసి మనకు వచ్చాయి. ఆ సందర్భంలో మీరు ఇక్కడ పుస్తకావిష్కరణ జరిపి ఇక్కడ రిలీజ్ చేసినారంటే మా అందరి తరఫున, గణేష్ ఉత్సవ కమిటీ తరఫున అందరి తరఫున కూడా మీకు విష్ చేస్తున్నామండి. గ్రాండ్ సక్సెస్ కావాలా మీ ఏ రిలీజ్ అయినా కానీ, బుక్ కానీ, సాంగ్స్ కానీ. సో మహాగణపతి తరఫున మేము మీకు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నామండి.
ప్రతి గణనాథుని కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ చేసాం మేడం. ఇక్కడ ఏంటంటే మనము గవర్నమెంట్ మీరు కూడా కోరాలమ్మా, మహా నిమజ్జన ఊరేగింపు సందర్భంగా శోభాయాత్రపై పూల వర్షం కురిపించాలి. బాలాపూర్లో, ఖైరతాబాద్లో, మన మోయింజాయ్ మార్కెట్లో ట్యాంక్ బండ్ వద్ద హెలికాప్టర్ల ద్వారా గవర్నమెంట్ పూల వర్షం కురిపించాలని మీరు కూడా చెప్పండి.
సో మీ మీ అందరి కోరికే మా కోరికనే.
ప్రాక్టికల్ మీరు చెప్పాలమ్మా మీ నోటు.
సో మన ఇంత పెద్ద గణపతి ఆ, చరిత్ర సృష్టించింది అనుకోండి ఈసారి. సో గవర్నమెంట్ గారిని, మన రేవంత్ రెడ్డి గారిని పర్సనల్ గా మా కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము.
శోభాయాత్ర సందర్భంగా
ఇక్కడ ఎన్నైతే మెన్షన్ చేశారో అన్న ఆ మండపాలు అన్నిట్లో దాంతో పాటు మన గణపతిని దగ్గర శోభయాత్రలో ఆ రోజు పూల వర్షం కల కురిపించాలని మేమంతా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
శోభాయాత్రపై
Thank you.
జై Ganesha మట్టి గణేశ, జై గణేశ మట్టి గణేశ, జై గణేశ, జై గణేశ.
జై గణేష్.
ప్లాస్టర్ ఆఫ్ వద్దు, మట్టి గణపతి వద్దు, ప్లాస్టర్ ఆఫ్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, క్లాత్ ముద్దు. జై గణేశ మట్టి గణేష్.
జై గణేష్.
Thank you madam.
Thank you. మంచి పని చేశారు.
మహాలడ్డు ప్రసాదం అమ్మ, మీకు లడ్డు ప్రసాదం కూడా ఇచ్చాము. Thank you.
Thank you.